జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్లో ఒకే కుటుంబంలో ముగ్గురు నామినేషన్లు వేయగా వారిలో ఇంటి పెద్ద పుల్ల సాయిగౌడ్ సర్పంచ్గా విజయం సాధించారు. గతంలో పోటీ చేసినప్పుడు నామపత్రాల పరిశీలనలో పక్కకు తప్పించారనే భయంతో కుటుంబ సభ్యులు ముగ్గురు నామినేషన్లు వేశారు. ఇంట్లోని ముగ్గురికి వేర్వేరు గుర్తులు కేటాయించగా సాయగౌడ్కు వచ్చిన పానా గుర్తుకే ఓటేయాలని కుటుంబం అంతా జోరుగా ప్రచారం చేసింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన పోరులో ఎట్టకేలకు 86 ఓట్ల మెజార్టీతో సాయగౌడ్ విజయం సాధించారు. ఆ కుటుంబాన్ని గ్రామస్తులు అభినందించగా వారి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది.
ముగ్గురు నామినేషన్ వేసిన తర్వాత నా భార్య అయిన కొడుకుని విడ్రా చేయించుకుందామంటే అవకాశం ఇవ్వలేరు. మూడు గుర్తులు వచ్చే వరకు చాలా భయం పట్టింది. ఓట్లు చీలిపోతుందో ఏమో అనే భయంతో నా భార్య, నా కొడుకు, నేను ముగ్గురం కలిసి ఇంటింటికి ఒకటే గుర్తు చెప్పుకుంటూ, పాల గుర్తాన్ని కూడా చెప్పుకుంటూ మెజారిటీ సభ్యులందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకుని మా విజయానికి నాంది పలికిండ్రు. మన ధర్మాన్ని గెలిపించాలా, మన ఊరుని కాపాడుకోవాలనే నినాదంతో పోయిన బ్రహ్మాండంగా వారు ధనం మీద ధర్మం గెలిచింది. భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. పైసలు ఇచ్చిన కాదు, పనిచేస్తున్న మాకు కావాలనే నినాదంతో వాళ్ళు ముందరికి వచ్చి యువకులు మా ఎంబడి తిరిగిండ్రు.
మూడు గుర్తులు వచ్చుడుకు మాకు బాగా టెన్షన్ అయింది. మా జగసార్ గ్రామంలో విత్డ్రా చేసుకునే ఆప్షన్ లేదు. కానీ మా డాడీది పాన గుర్తుకు ఓటేయమని ఇంటింటికి ప్రచారం చేసి మా నాన్నని ఈరోజు ప్రజలంతా కలిసి గెలిపించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు జగ్గసార్ యువకులు సుధా ముందు ఉన్నారు, ఓటు వేసి గెలిపించారు.